తెలుగుదేశం లేదు, ఓట్లు
తెలుగుదేశం లేదు. ఓటేసినాడు ఆయనకి, ప్రతి NTR అభిమాని ఓటేసినాడు ఆయనకి.
మేము ఓటేసినాం, గెలిపించినాం.
మేము ఓటేలేదా?
మీ మీద కన్ను ఎదుగు చేసినామంటే తెలుగుదేశం ఉండదు.
మేము ఓటేలేదా? మేము ఓటేసాము, మేము ఓటేసాము ఆయనకి. daggupati గారికి మేము కూడా ఓటేసాము. మా NTR ఫ్యాన్స్ ఓటేలేదా ఆయనకి అడగండి. మేము ఓటేయకూడదు ఈరోజు ఎమ్మెల్యే దాన్ని anatapuram లో. మాకు క్షమాపణ చెప్పాలి మా హీరోకి. మా హీరోకి ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ కొడితే ఓకే, అది చాలా వదిలేస్తాం మేము. మాకు చెప్పింది చెప్పింది సార్.
సార్ ఇక్కడే ఉంటాం సార్, ఇక్కడే ఉంటాం సార్.
మాకు అనవసరం, మాట వేరే
జనాలు వచ్చినా కానీ ఇంకా జనాలు రాలేదు సార్.
సార్ మేము స్టేట్ లెవెల్లో చేస్తాం
ఉన్నాడు సార్, ఆయన ఉన్నాడు.
వీడియో కొద్దిగా
ఏదన్నా కాదు సార్, మాకు ప్రెస్ మీట్ పెట్టి మాకంటూ మా కన్వీనర్ ఉన్నాడు ఇక్కడ, మా రాయలసీమ తెలిసినాడు.
సార్, నాలుగు గోడల మధ్య చెప్పడం కాదు సార్.
వాళ్ళ ముందర మా ఫ్యాన్స్ కొంతమంది పెట్టుకుని క్షమాపణ కోరితే ఓకే సార్. ప్రెస్ మీట్ ముందర బహిరంగంగా చెప్పాలా. మాకు ఈ రాజకీయ పరంగా ఎటువంటి సంబంధం లేదు. మనం రాజకీయాలకు లాగాదలే.
మా హీరో సంబంధమే లేదు.
మా హీరో రాజకీయ పార్టీ పెట్టి మేము పెడతామన్నప్పుడు ఆ పొద్దు మేము ఇంకా ఏమనేది చూపిస్తాం మేము ఆ పొద్దు కూడా. అంతవరకు మేము అభిమానిగానే ఉంటాం, ఆయన భక్తుల్లాగే ఉంటాం. మా హీరో అయితే కించపరిచి మాట్లాడకూడదు.
Daggupati M L A, Daggupati M L A, Daggupati M L A.
బాబుల్కా బాబు, బాబుల్కా బాబు, బాబుల్కా బాబు, బాబుల్కా. మహేష్ అండి, నేను జూనియర్ NTR కి గత పదహైదేళ్ళుగా వీరాభిమాని. సో మా హీరోని ఎమ్మెల్యే గారు ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించి మాట్లాడినారు. ఆయన ఏదో ఉద్దేశించి మాట్లాడాడో మాకు తెలియదు. మా హీరోకి రాజకీయానికి సంబంధం లేదు. మా హీరో గత పదహైదేళ్ళప్పుడు చెప్పాడు, స్టేట్మెంట్ ఇచ్చాడు, తెలుగుదేశం పార్టీకి నా అవసరం ఎప్పుడు వచ్చినా నేను ఎప్పుడు వెళ్ళవెళ్ళ ఉంటానని చెప్పాడు ఆయన. అదే బాటలోనే మేము నడుస్తున్నాము, మేము సపోర్ట్ చేస్తున్నాం tdp కి. మేము ప్రతి ఒక్కరు NTR అభిమాని ఓట్లు వేశారు. మేము ఓటైంది ఈయన ఎమ్మెల్యే కాకుండా లేడు, మేము ఓట్లు వేసింటేనే ఆయన ఎమ్మెల్యే అంటాడు. అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి ఎమ్మెల్యే గారు. అనవసరంగా NTR జోలికి వస్తే బాగుండదు. ఇది ఇంకొకసారి పొరపాటున ఏమైనా మాట్లాడినా కూడా మేము వదిలిపెట్టము. నాలుగు గోళ్ళ మధ్యలో పోయి క్షమాపణ కోరితే మేము ఒప్పుకోము. బహిరంగంగా మాకంటూ జిల్లా రాష్ట్ర స్థాయి కన్వీనర్ ఉన్నాడు, మా రాయలసీమ అధ్యక్షుడు ఉన్నాడు, NTR ఫ్యాన్స్ ఉన్నారు టౌన్లో. వాళ్ళ ముందర వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ ముందర ఆయన క్షమాపణ కోరాలని మేము కోరుకుంటున్నాం. అంతకన్నా మాకు ఇంకో మాట అనవసరము. ఆయన ఏమీ మేము ఇది చేయలేదు, కించపరచలేదు. మా NTR కి ఘోరంగా మాట్లాడాడు, మా NTR కి క్షమాపణ కోరాలని మేము కోరుతున్నాం, అంతే.
anatapuram జిల్లా శ్రీనివాసులు.
Daggupati ఎమ్మెల్యే గారు NTRని ఇలా దారుణంగా మాట్లాడడం తప్పు. అందరి మధ్య మా ఫ్యాన్స్ అనేది ఉంటుంది కాబట్టి అందరి మధ్య లేకొచ్చి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం.